నమస్తే అండి, నేను రజా. మన ఫాలోవర్స్లో కూడా చాలామంది ఇంటర్ చదువుకుంటున్న ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. గత కొన్ని నెలలుగా ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయబోతున్నాం అంటూ రకరకాల వార్తలు ప్రభుత్వం చేస్తుంది అన్నట్లుగా సర్క్యులేట్ అయింది. అయితే నిజమే, దీని మీద ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిని తీసేద్దాం అనుకున్నారు. కానీ దీనికి సంబంధించి ఇప్పుడు వద్దనుకుంటూ ఒక సర్క్యులర్ అయితే జారీ అయింది. దీనికి సంబంధించి చూస్తే కనుక ఏపీలో ఇంటర్మీడియట్ మొదటి ఏడాది పరీక్షలను రద్దు చేయాలనే ఆలోచనను ఇంటర్ బోర్డు ఉపసంహరించుకుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా గమనించండి, ఇంటర్ బోర్డు పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి నిర్వహించబడడం అయితే యథావిధిగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా చదువుకోండి. ఇక ఇంటర్ మొదటి ఏడాదిలో పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటర్ బోర్డుకు వచ్చిన సూచనలు సలహాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అసలు ఏం జరుగుతుంది? ఇంటర్మీడియట్ విద్యలో సంస్కరణల కోసం కొద్ది వారాల క్రితం బోర్డు పలు ప్రతిపాదనలు చేసింది. దీనిపై తల్లిదండ్రులు, విద్యార్థులు, అధ్యాపకులు, కాలేజీలు, మేధావుల నుంచి సలహాలు అయితే స్వీకరించడం జరిగింది. బోర్డు ప్రతిపాదించినటువంటి సంస్కరణలపై పబ్లిక్ నుంచి వచ్చినటువంటి సూచనలు, సలహాల అనుగుణంగా వచ్చే ఏడాది నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా సిలబస్ విషయంతో పాటు పరీక్షల నిర్వహణ, అంతర్గత మార్కులు, అదేవిధంగా విధానంలో మార్పులకి శ్రీకారం చుడుతూ పలు ప్రతిపాదనలు కూడా ఇటీవల ఇంటర్మీడియట్ విద్యామండలి ప్రకటించింది. ఈ ప్రతిపాదనలపై జనవరి 26 వరకు సలహాలు, సూచనలు స్వీకరించింది. ఇంటర్ విద్యపై విద్యారంగంలో ఉన్నటువంటి వారి సూచనలు, సలహాల మేరకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు యథాతథంగా చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. అయితే ఎందుకు ఇది తీసుకోవాలని, ఈ డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి చాలామంది డౌట్ వచ్చే ఉంటుంది కదా. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించకపోతే కనుక ఏం జరుగుతుందంటే విద్యార్థులపై చదువు పెట్టరని, వారిలో అభ్యాస సామర్థ్యాలు తగ్గిపోతాయని, ఇది మొత్తం ఇంటర్ విద్యపై ప్రభావం చూపుతుందని, ప్రభుత్వ కళాశాలల్లో విద్యార్థులు ఎక్కువగా నష్టపోతారని చెప్పేసి పలు రకాల సూచనలు మేధావుల దగ్గర నుంచి, అదేవిధంగా విద్యాధికుల నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే మనకందరికీ కూడా తెలుసు, 2-3 తరగతుల నుంచే తను చదివినటువంటి చదువుకు గాను పరీక్షలు పెడతారు ఈ రోజుల్లో. అలాగే ఇంకా 5th class నుంచి అయితే మెయిన్ పరీక్షలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా క్వార్టర్లీ, హాఫర్లీ, ఇయర్లీ అని చెప్పేసి రకరకాల పరీక్షలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో పరీక్ష అనేది లేకపోతే కనుక చదువులో చాలా తేడాలు వస్తాయి అన్నమాట. అందుకే మేధావులు ఇలా తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మెజారిటీ అభిప్రాయాలు పరీక్షల నిర్వహణకి అనుకూలంగా రావడంతో ఈ నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే మ్యాథ్స్లో మాత్రం ఇక ఒకటే పేపర్ ఉండబోతుంది. M1, M2 రకరకాల పేపర్లు అయితే ఉంటాయి కదా, ఇక ఇప్పటి నుంచి ఒక పేపర్ ఉండబోతుంది. అదేవిధంగా ఇంటర్ బోర్డు కూడా పాత ప్రతిపాదనలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అవేంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షల్ని తొలగిస్తే ఏడాది మొత్తం కూడా ఆ సిలబస్ కీలక అంశాలపై పట్టు సాధించడంతో పాటు వాటి ఆధారంగా రెండో ఏడాది సబ్జెక్టులపై పట్టు సాధించడంతో పాటు నీట్, జేఈ పరీక్షల్లో విజయం సాధించడానికి కష్టతరం అవుతుందని చెప్పేసి ఈ తీసుకోవడం జరిగింది. మొత్తం ఇకపై వచ్చేసి ఇంటర్ 500 మార్కులకే పరీక్షలు అయితే నిర్వహించబోతున్నారు. కొత్త ముసాయిదా ప్రకారం ఇంటర్ పరీక్షల విధానంలో కూడా సమూల మార్పులు అయితే వచ్చేసినాయి. 2025-26 విద్యా సంవత్సరం నుంచి చేపట్టబోయే సంస్కరణలో ఇంటర్ పరీక్షల్ని 500 మార్కులకి నిర్వహించబోతున్నారు. ఆర్ట్స్, సైన్స్ గ్రూపుల్లో పరీక్షల్ని 500 మార్కులకు పరిమితం చేశారు. ఇక ఆర్ట్స్ సబ్జెక్టులో సివిక్స్, కామర్స్, హిస్టరీ, ఎకనామిక్స్ వంటి సబ్జెక్టులతో 100 మార్కులకు 80 మార్కులు థియరీ పరీక్షలు నిర్వహిస్తారు. ఇక ప్రాజెక్టు వర్క్, పరిశోధన కార్యక్రమాలకు మరో 20 మార్కులు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ప్రతి కోర్సుకు గరిష్టంగా 500 మార్కులు పరీక్షలు జరుగుతాయి. ఇక ఎంపీసీ గ్రూప్లో అయితే కనుక 380 మార్కులకు థియరీ పరీక్షలు ఉంటాయి. 120 మార్కులకు వచ్చేసి ఇంటర్నల్ ఉంటుంది. ప్రాక్టికల్ పరీక్షలు కేటాయించడం జరిగింది. ఎంపీసీ గ్రూపుల్లో ఇంగ్లీషు 80+20 మార్కులు, ఎంచుకున్న భాషకు 80+20 మార్కులు, అదేవిధంగా గణితం వచ్చేసి 80+20 మార్కులు, భౌతిక శాస్త్రానికి 70+30, రసాయన శాస్త్రానికి 70+30 మార్కులు కేటాయిస్తారు. ప్రతి సబ్జెక్ట్లో ఇంటర్నల్ మరియు ప్రాక్టికల్ తప్పనిసరి చేశారు. మొత్తం పరీక్షల్లో థియరీ అదేవిధంగా అన్నింటినీ కలుపుకొని 500 మార్కులు సాధించాల్సి ఉంటుంది. సో ఇక బైపీసీ విషయానికి వస్తే 370 మార్కులకు థియరీ పరీక్షలు ఉంటాయి. 130 మార్కులకు వచ్చేసి ఇంటర్నల్ ఉంటుంది. ప్రాక్టికల్ పరీక్షలను కేటాయిస్తారు. బైపీసీ గ్రూప్లో ఇంగ్లీష్ వచ్చేసి 80 ప్లస్ 80+20, అంటే 80 వచ్చేసి థియరీ, 20 వచ్చేసి దానికి సంబంధించి ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి. ఎంచుకున్న భాషకు వచ్చేసి 80+20 మార్కులు ఉంటాయి. అదేవిధంగా గణితం 80+20, జీవశాస్త్రానికి 80+20, భౌతిక శాస్త్రానికి 70+30, అదేవిధంగా రసాయన శాస్త్రానికి 70+30 మార్కులు కేటాయిస్తారు. ప్రతి సబ్జెక్టులో ఇంటర్నల్ ప్రాక్టికల్ తప్పనిసరిగా చేయడం అయితే జరిగింది. ఇక ఇంటర్ బోర్డు పరీక్షల్లో మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు, ఖాళీలను పూరించడం, ఏకపద సమాధానం వంటి వాటికి మార్కుల్ని ప్రతిపాదించారు. వ్యాసరూప ప్రశ్నలకు 8 మార్కులకు బదులు 5 నుంచి 6 మార్కులు కేటాయించడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఇంటర్ బోర్డు సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ ఏ అయితే ఉన్నాయో ఎగ్జామ్స్ వాటిని తప్పనిసరిగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకోండి. మార్చిలో జరిగేటటువంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకోండి. అయితే ఈ గవర్నమెంట్ ప్రతిపాదనపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా చెప్పండి ఇంటర్ స్టూడెంట్స్.